Station fire officer Palasa. ఇక్కడ అన్నపూర్ణ కాలనీలో పలాస ఒక ఇంట్లో కుకింగ్ గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి చాలా మంటలు విపరీతంగా వస్తున్నవని మాకు కాల్ రావడం జరిగింది. హుటాహుటిన సంఘటన స్థలానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ రహదారి సరిగా లేనందువలన మేము మా యొక్క ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ మోసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చేసరికి వంట గది ఆవరణలో పిండి వంటలు చేస్తుండగా ఒక స్టవ్లో, అంటే కమర్షియల్ స్టవ్లో పిండి వంటలు చేస్తున్నారు. అదేవిధంగా వంటగదిలో కూడా వంట చేస్తూ ఉన్నారు. అదొక రెండు వైపులా కూడాను వంట చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ పిండి వంటలు చేస్తున్నటువంటి కమర్షియల్ స్టవ్లో అగ్ని ప్రమాదం జరిగి, కమర్షియల్ స్టవ్లో అగ్ని ప్రమాదం జరిగి విపరీతమైన మంటలు వస్తున్నాయి. మేము మా యొక్క CO2 ఎక్స్టింగ్విషర్తో ఆపడానికి ప్రయత్నించాము. అయినా సరే మంటలు ఆగలేదు. రెగ్యులేటర్ ఆపడానికి ప్రయత్నించినా సరే అది మెల్ట్ అయిపోయి, అది కూడాను అది నాసిరకం రెగ్యులేటర్, అంటే కమర్షియల్ స్టవ్కి అటువంటి రెగ్యులేటర్ ఉపయోగించకూడదు. అది నాసిరకం. బయటికి తెచ్చి బయటకు ఓపెన్ ఎయిర్లో పెట్టడం జరిగింది. ఏదైతేనే చాలా పెద్ద అగ్ని ప్రమాదాన్ని మేము నివారించగలిగాం.
సార్, ఆస్తి నష్టం ఏమన్నా జరిగింది సార్?
ఆస్తి నష్టం, ఇంటి సామాగ్రి కాలింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫ్రిడ్జ్ కూడా డ్యామేజ్ అయింది.
ఇంకేమన్నా sir? Washing machine?
Washing machine, ఇంటి సామాగ్రి.
ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రికల్కి ఏమైనా ఇబ్బంది వచ్చిందా?
ఎలక్ట్రికల్ వైరింగ్, అలాగే ఈ ఇంటి మొత్తం పొగ అంతా అయి డ్యామేజ్ అయింది సార్.
నా పేరు గిన్ని సింహాచలం, పలాస అన్నపూర్ణ ఆశ్రమం ఇది. ఈరోజు పున్నమని మా ఇంట్లో అంటే దేవుని ప్రసాదం వండుతున్నారు అన్నమాట.
బూరెలు వండుతున్నారు.
బూరెలు వండుతున్నారు. ఆ బూరెలు ఉన్న చోట గ్యాస్ లీక్ అయిపోయింది.
వాషింగ్ మిషన్ ఒకటి పోయింది, మోటార్ పోయింది.
ఏం మోటారు?
అదే ఈ water motor.
Okay.
Water motor, ఆ కిచెన్ రూమ్ మొత్తం కొంచెం టోటల్ ఫర్నిచర్ పోయింది. మిగతావనేవి ఇంకేం క్లారిటీ లేదు.
దీంతో షార్ట్ సర్క్యూట్ ఏమైందా మళ్ళీ?
షార్ట్ అది కూడా ఇంకా క్లారిటీ లేదండి, తెలియదు ఇంకా.
అంటే వైరింగ్ కూడా కాలింది కదా, ఎలక్ట్రికల్ అది కూడా కాలింది కదా?
వైరింగ్ కాలింది సార్, వైరింగ్ కాలింది.
అది మెల్ట్ అయిపోయింది.